సో డాక్టర్ గారు, ఈ మధ్య మనం ఎక్కువగా గాల్ స్టోన్స్ ఈ ఇష్యూ చూస్తున్నాం. సో దీని గురించి డీటెయిల్గా చెప్తారా?
గాల్ స్టోన్స్ అనేవి మెయిన్గా మనకు టూ థింగ్స్ అండి. జనరల్గా ఒక త్రీ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్లో మీరు రొటీన్గా స్క్రీన్ చేసినట్లయితే గాల్ స్టోన్స్ అనేవి మనకు తెలుస్తాయి కామన్గా ఇండియన్ పాపులేషన్లో. అయితే ఇవి ఎందుకు వస్తాయంటే ఎక్కువగా వీటిలలో ఉండేవి మన కొలెస్ట్రాల్ స్టోన్స్ అనేవి ఉంటాయి. మనకు బైల్ అంటే లివర్ జ్యూసెస్ అనేది మనకు ఒక లిక్విడ్ స్టేట్లో మెయింటైన్ చేయడానికి అందులో ఉండే components cholesterol, phospholipids, bile salts ఒక ప్రపోర్షన్లో మనకు మెయింటైన్ అవ్వాలి. వాటిలో ఎప్పుడు అట్లా ఉన్నప్పుడు ఆ త్రీ కాంపోనెంట్స్ మనకు ఒక ప్రపోర్షనేట్లో ఉన్నప్పుడు అవి లిక్విడ్ స్టేట్లో మెయింటైన్ అవుతుంది. ఎప్పుడైతే లివర్ సెక్రీషన్స్లో కొంచెం కొలెస్ట్రాల్ కాంపోనెంట్ ఎక్కువైనప్పుడు కానీ బైల్ సాల్ట్స్ తక్కువ ప్రపోర్షన్ మారినప్పుడు అది గాల్బ్లాడర్లో స్టోర్ అయినప్పుడు అది కాన్సన్ట్రేట్ అయ్యి అది సెడిమెంట్ లాగా ఫామ్ అయ్యి ఫైనల్గా అది గాల్ స్టోన్ ఫామ్ అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాకపోతే ఫార్చునేట్లీ ఏమంటే వీళ్ళలో మోస్ట్ ఆఫ్ the patients అసిమ్టమాటికే ఉంటారండి. Only at least I can say one to two percent per year వాళ్ళకు symptoms డెవలప్ కావచ్చు. symptoms అంటే కొంతమందికి పెయిన్ అబ్డామిన్ రావడం కానీ, జాండీస్ రావడం కానీ, ఇంకొకసారికి గాల్ స్టోన్స్ అన్ని కిందికి పాస్ అయినప్పుడు ప్యాంక్రియాస్లో స్వెల్లింగ్ వచ్చి ప్యాంక్రియాటైటిస్, అది ఒక్కోసారి లైఫ్ థ్రెటనింగ్ సివియర్గా ఉన్నప్పుడు లైఫ్ థ్రెటనింగ్ ఇల్నెస్ కూడా రావచ్చు. దాంతోపాటు గాల్ బ్లాడర్ ఒక్కోసారి స్వెల్ అయ్యి రప్చర్ కావడము, ఇన్ఫెక్షన్ రావడము, ఇవన్నీ కూడా కామన్ symptoms వీళ్ళల్లో. వీళ్ళకు నార్మల్గా మనము వచ్చినప్పుడు సింపుల్గా స్టోన్స్ అల్ట్రాసౌండ్లో రొటీన్ Health చెకప్స్లో తెలిసి ఏమి symptoms ఏం లేకుండా జనరల్గా we don't intervene. అయితే ఒక్కొక్కసారి వాటి వల్ల మనకు symptoms వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు మనము సర్జరీ సజెస్ట్ చేస్తాము. అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏమంటే మనకు పెయిన్ అబ్డామిన్ అనేది మనకు హండ్రెడ్స్ ఆఫ్ రీజన్స్ వల్ల వస్తుంది. అంటే ఇప్పుడు పెయిన్ అబ్డామిన్ వచ్చి నీకు పొరపాటున గాల్ స్టోన్స్ ఉంటే అది గాల్ స్టోన్ వల్ల వచ్చిందని అనుకోవడానికి లేదు. అక్కడ ఒక మనకు ఫిజిషియన్ క్లినికల్ డెసిషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ పెయిన్ పేషెంట్కి వచ్చిన పెయిన్ గాల్ స్టోన్ వల్ల అయితేనే దానికి సర్జరీ చేయడం వల్ల అతనికి బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు మనకు పెప్టిక్ అల్సర్ వల్ల గాల్ స్టోన్ పెయిన్ వచ్చి పెయిన్ వచ్చి దానిలో అనుకోకుండా వాళ్ళకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు నువ్వు గాల్ బ్లాడర్ తీసేసినా వానికి పెయిన్ ఇంప్రూవ్ కాదు. అది అక్కడ క్లినికల్ డెసిషన్, డాక్టర్స్ ఎక్స్పర్టీస్ అనేది వెరీ ఇంపార్టెంట్.